ఇటీవల మేడ్చల్ జిల్లా బోడుప్పల్కు చెందిన మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ Vijayashanti Reddy తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్య చేసుకున్న ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనం రేపింది. ఈ కేసులో పోలీసులు విస్తృతంగా దర్యాప్తు కొనసాగిస్తున్నప్పటికీ కీలకమైన చిక్కుముళ్లు మాత్రం ఇప్పటికీ వీడడం లేదు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఇప్పటి వరకు సుమారు 100కి పైగా సీసీటీవీ కెమెరా ఫుటేజ్లను పరిశీలించారు. Vijayashanti Reddy ఇంటి నుంచి రైల్వే ట్రాక్ వరకు వారు ఏ మార్గంలో వెళ్లారు, ఆ సమయంలో ఆమె ఒక్కరే వెళ్లారా లేదా ఆమెతో పాటు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో విజువల్స్ ను పరిశీలించినప్పటికీ కేసును మలుపు తిప్పే కీలక ఆధారం మాత్రం లభించనే లేదు. ఇప్పటి వరకు ఆమెకు సన్నిహితంగా ఉండే సుమారు 20 మందిని పోలీసులు విచారించారు. ప్రమాద ఘటన స్థలంలో పెద్దగా ఆధారాలు దొరకపోవడంతో రైల్వే పోలీసులు Vijayashanti Reddy నివాసానికి వెళ్లనున్నారు. ఇంట్లో ఏవైనా డైరీలు, సూసైడ్ నోట్లు, లేఖలు లేదా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లు లభిస్తాయేమోనని పోలీసులు భావిస్తున్నారు. ఈ ఘటన గురించి తెలిసిన ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఈ కేసును విచారిస్తున్న పోలీసుల వరకు అందరికీ అర్థం కాని ప్రశ్న ఒకటే: ఎదిగిన ఇద్దరు పిల్లలను ఆ తల్లి ఎలా ఒప్పించింది? అర్ధరాత్రి సమయంలో రైల్వే ట్రాక్ దగ్గరికి తీసుకెళ్లేటప్పుడు పిల్లలకు ఆమె ఏం చెప్పింది? వారికి ఏమైనా మత్తు పదార్థాలు అందించిందా లేదా పిల్లలు తల్లి వెంట ఇష్టపూర్వకంగానే వెళ్లారా? ప్రస్తుతం ఇదే కోణంలో విచారణ జరుగుతుందని పోలీసులు తెలిపారు. ఈ కేసులో నిజాలు వెలుగులోకి రావాలంటే మృతుల ఇంట్లో దొరికే ఆధారాలే కీలకంగా మారే అవకాశం ఉందని దర్యాప్తు అధికారులు అభిప్రాయపడుతున్నారు.
చర్లపల్లి రైల్వే ట్రాక్ కింద పడి మృతి చెందిన విజయరెడ్డి అలాగే తన ఇద్దరు పిల్లల చనిపోయిన కేసు అయితే కనుక ఇప్పుడు పెద్ద మిస్టరీగా మారిందని చెప్పాలి. చనిపోయి ఇప్పుడు వారం రోజులు అయినప్పటికీ కూడా ఈ మిస్టరీ ఇప్పటికీ అలాగే కొనసాగుతుంది. ఏదైతే జనవరి 31వ తారీఖున చర్లపల్లి రైల్వే ట్రాక్ కింద ముగ్గురు మృతదేహాల్ని పోలీసులు గుర్తించారో అప్పటి నుంచి కూడా ఈ కేసు కీలక మలుపులు తిరుగుతూ వస్తుందనే చెప్పాలి. ఇకపోతే కనుక విజయరెడ్డి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని, హైటెక్ సిటీలో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలో టీమ్ లీడ్ గా పనిచేస్తున్న విజయరెడ్డి ఉన్నట్టుండగా 31 అంటే 30 జనవరి 30వ తారీఖున చర్లపల్లికి రావడం జరిగింది. చర్లపల్లికి వచ్చిన తర్వాత కొంతసేపు అక్కడ వెయిట్ చేసి ఆ తర్వాత ఆ రైల్వే ట్రాక్ పైన చాలా దూరం వరకు నడిచి తనతో పాటు ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల ఇంటర్ పూర్తి చేసుకుని ఇంజనీరింగ్ చదవలసిన ఒక ఆడపిల్ల, అలాగే ఒక అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అబ్బాయి, వీళ్ళ ముగ్గురు కలిసి ట్రాక్ పైన సగం దూరం వరకు నడిచి ఆ తర్వాత గూడ్స్ ట్రైన్ ఒకటి వస్తుంటే దాని కింద పడి చనిపోయిన ఘటన ఇప్పుడు అసలు ఎలా జరిగిందనే ఒక కోణంలో అయితే గనక అనేక విచారణ అనేది కొనసాగుతుందని చెప్పాలి. అసలు ఇక ఈ విషయానికి వచ్చేస్తే కనుక విజయరెడ్డి సాఫ్ట్వేర్ గా పనిచేస్తూ వాళ్ళ హస్బెండ్ దుబాయ్ లో అయితే వర్క్ చేస్తున్నారు. ఇక పిల్లలిద్దరినీ కూడా హాస్టల్లో చదివిస్తుంది. ఇక ఇలాంటి సమయంలో ఉన్నట్టుండగా ఇలాంటి డెసిజన్ ఎందుకు తీసుకుంది అనే దానిపైన ఎవ్వరికి కూడా అంతు చిక్కని మిస్టరీగా మిగిలిందని చెప్పాలి. ఇకపోతే 30వ తారీఖున, జనవరి 30వ తారీఖున తన వాళ్ళు కారు మీద వచ్చి చర్లపల్లి రైల్వే స్టేషన్ ముందు పార్క్ చేసి ఆ తర్వాత చర్లపల్లి లోపల రైల్వే స్టేషన్ ఎలా వెళ్ళారు, ఆ ట్రాక్ పైన ఎంత దూరం వరకు నడిచారు, తర్వాత ఏ ట్రైన్ కింద పడిపోయారు అనే విషయాలన్నీ కూడా అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ లో అయితే క్లియర్ గా కనిపించడం అయితే ఇక్కడ మనం చూసాము. దీన్ని ఇటు రైల్వే పోలీసులు అయితే కనుక కీలక కేసుగా తీసుకుని దీనిపైన మెయిన్ గా అసలు ఇన్ని రోజులైనప్పటికీ ఫుటేజ్లు ఇప్పుడు బయటకు రావడంతో దాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే పిన్ టు పిన్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎలా స్టార్ట్ అయ్యారు, అక్కడ నుంచి కార్ ఎక్కడ పార్క్ చేసుకున్నారు, కార్ నుంచి దిగిన తర్వాత ఎంత దూరం వెళ్ళారు, ఏ టైం వరకు వాళ్ళు నడిచారు, తర్వాత ఏ ట్రైన్ కింద పడిపోయారు అనే విషయాలన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్ లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉండడంతో దీన్ని వీళ్ళ ఇటు పోలీసులంతా కూడా చాలా విచారిస్తున్నారని చెప్పాలి. ఇక అలాగే వీళ్ళ వెనకాల ఎవరు నడిచారు, ఎవరైనా వచ్చారా, వాళ్ళ వల్ల ఇలా ఏమైనా జరిగిందనే విషయాల అనే కోణంలో కూడా ఇటు పోలీసులు విచారణ జరుపుతున్నారని చెప్పాలి. ఇకపోతే కనుక ఇటు భర్త విజయరెడ్డి భర్త అలాగే వాళ్ళ అత్తగారు మాట్లాడిన విషయాల వరకు చూసుకుంటే కనుక ఎలాంటి గొడవలు లేవు. అలాగే విజయరెడ్డి చాలా స్ట్రాంగ్ పర్సన్, ఎప్పటి నుంచో ఐటీలో పనిచేస్తూ ఇప్పుడు టీమ్ లీడ్ గా కూడా వర్క్ చేస్తున్నారు. అలాగే పిల్లలు ఇద్దరిని కూడా హాస్టల్లో జాయిన్ చేసి వాళ్ళు మంచిగా చదువుకుంటున్నారు. ఎప్పుడు కూడా మా ఇంట్లో ఎలాంటి గొడవలు కానీ కలహాలు కానీ లేవు. సో సడన్ గా ఎలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నది అనే దానిపైన మాకు కూడా క్లారిటీ లేదని చెప్పేసి వాపోయారు. అలాగే అసలు ఇంత స్ట్రాంగ్ గా ఉన్న పర్సన్ తనే వెళ్ళిపోతూ ఇటు పిల్లలు కూడా, పిల్లలంటే కూడా విజయరెడ్డికి చాలా ఇష్టం అని చెప్పేసి వాళ్ళ భర్త చెప్పడం జరిగింది. సో తను వెళ్ళిపోతూ ఇక ఇష్టమైన పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యిందేమో, అందుకు పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయిందని చెప్పేసి భావోద్వేగానికి గురైన విషయం అయితే మనం చూసాం. ఇక అత్తగారు కూడా అదే విధంగా ఎలాంటి గొడవలు లేవు, కానీ ఇలా ఎందుకు తీసుకుంది సడన్ గా అనేది విషయాలు ఇంకా బయటకు రావాలి, అసలు దీని వెనకాల ఎవరు ఉన్నారు అనేది కూడా మాకు తెలియట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇకపోతే ఈ యొక్క పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా విచారణలో భాగంగా చూసుకుంటే కనుక ఇక కార్ పార్కింగ్ చేసిన దగ్గరికి ఫుటేజ్ లో చూసిన తర్వాత వెళ్తే కార్ పార్క్ అంటే కార్ లోపల పార్క్ చేసిన కార్ లోపల అయితే కనుక ఒక లెటర్ అయితే దొరకడం జరిగింది. అందులో చాలా క్లియర్ గా విజయరెడ్డి మెన్షన్ చేయడం జరిగింది. నేను చాలా మనస్తాపానికి గురవుతున్నాను, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను, నా చావుకి ఎవరు కారణం కాదని చెప్పేసి ఆమె కూడా అక్కడ క్లియర్ గా రాసినట్టుగా అయితే తెలుస్తుంది. ఇక ఎవరిని అంటే ఎవరు దీనికి రీజన్ కాదు, ఇక నా పిల్లలు నేను కూడా వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాం, అందుకే ఇలా ఇలా చేసామని చెప్పేసి ఆ సూసైడ్ నోట్ లో ఆమె అయితే రాసినట్టుగా పోలీసులు కూడా గుర్తించారు. ఇకపోతే కనుక అసలు ఇలా ఎందుకు చేసింది, అంత స్ట్రాంగ్ పర్సన్, అలాగే ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ టీమ్ లీడ్ గా పనిచేస్తూ ఇలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్న దానిపైన ఎవ్వరికి కూడా క్లారిటీ లేకుండా పోతుంది. సో దీన్ని ఇటు రైల్వే పోలీసులు అలాగే ఇతర ఆ ఏరియా పోలీసులు అయితే కనుక చాలా కీలకమైన కేసుగా తీసుకున్నారు. ఎన్నో సూసైడ్ కేసులు జరిగినప్పటికీ కూడా ఇది అనేది చాలా కీలకమైన కేసుగా నిలుస్తుంది. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా కాదు, పిల్లలు కూడా చాలా పెద్దవాళ్ళు, చదువుకుంటున్న పిల్లలు, ఇలాంటి డెసిషన్ కి వాళ్ళు ఎలా ఎంకరేజ్ చేశారనే దానిపైన, అలాగే ఇది సొసైటీ పైన చాలా ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి దీన్ని పూర్తిగా ఇన్డెప్త్ గా విచారణ అనేది చేయాలి. దీని ద్వారానే తర్వాత ఏం జరగాలి, ఏం చేయాలనే డెసిషన్ తీసుకోవాలనే కోణం పైన అయితే కనుక పోలీసులు చాలా ఇది ప్రత్యేకమైన కేసుగా తీసుకుని విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ఇకపోతే అసలు ఇది మనస్తాపానికి గురై ఒంటరిగా ఫీల్ అవడం వల్ల ఇలా చేసుకుందా, లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, బిహైండ్ ఎవరైనా గొడవలు ఏమైనా ఉన్నాయనే అలాగే ఉన్నాయనే దానిపైన అయితే కనుక తెలియాల్సి ఉంది. అలాగే దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే ఇక ఆమె పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగుల్ని కూడా అలాగే వాళ్ళ టీమ్మేట్స్ ని కూడా పోలీసులు ఇప్పటికే విచారించారు. ఇకపోతే ఏం తేలుతుంది ఈ యొక్క విచారణలో అనేది వేచి చూడాల్సి ఉంది.